హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా పిల్లల కోసం అయితే చిన్న షాపింగ్ అయితే చేశానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెళ్ళాలి బయటికి, కొన్ని వస్తువులు అయితే పిల్లల కోసం కావాలని. ఈ స్టూల్ అయితే తీసుకున్నానండి. ఇంట్లో స్టూల్ ఉండాలి కానీ మా పిల్లలు ఇరగొట్టేశారు. గమ్మున ఏదన్నా కూర్చొని పని చేసుకున్నప్పుడు చిన్న స్టూల్ అవసరం అని చెప్పేసి ఒక స్టూల్ అయితే తీసుకున్నాను. స్ట్రాంగ్గానే ఉంది. 150 చెప్పాడు, 120కి అయితే తీసుకున్నాను. ఇవి చెప్పల్స్ వచ్చేసి మా చిన్న అబ్బాయికి తీసుకున్నాను. కొంచెం పెద్ద అయితే మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తానని చెప్పి తీసుకొచ్చాను. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళని తీసుకెళ్ళాలంటే నాకు డబల్ అవుతుంది నేను అనుకున్న దానికన్నా. ఇది వచ్చేసి ప్యాడ్ ఒకటి తీసుకున్నానండి. మా వాడికి ఎన్ని ప్యాడ్లు కొన్నా ఉండట్లేదు. బ్యాగ్ మీద మా ఫ్రెండ్స్ కూర్చున్నారు, ఇరిగిపోయినాయి, లేకపోతే ఏదో ఒక రీజన్ చెప్తున్నాడు. ఇలా కాదని ప్లైవుడ్ అయితే కొనేసాను. మంచి స్ట్రాంగ్గా ఉన్నది. 80 రూపీస్ అయితే పడిందండి. ప్యాడ్లు అసలు మరీ దారుణంగా ఉన్నాయి. మామూలు 40 రూపీస్ అయితే ఇరగొట్టేస్తున్నాడు. స్లేట్ అయితే 70 రూపీస్ పడిందండి. మా చిన్నప్పుడు అయితే 10 రూపీస్ 15 రూపీస్ ఉండే స్లేటు. 10 రూపీస్ ఏమో 15 డేస్ కూడా లేదు ఎప్పుడూను. అసలు మరీ దారుణంగా ఉన్నాయి రేట్లు. ఇంకా బాటిల్స్ అయితే తీసుకున్నాను, నెక్స్ట్ ఇయర్ కన్నా ఉపయోగపడతాయి కదా అని. ఆల్రెడీ వాళ్ళు స్టీల్ బాటిల్స్ వాడుతున్నారు, కానీ అవి చొట్లు పడిపోయి నిలబట్టలేదు అనమాట. ఇద్దరికి చెరుకోటి తీసుకున్నా. ఈ 130 అలా పడ్డాయి బాటిల్స్ రెండు కూడా. ఇంకా 2 బుక్స్ అయితే కావాలన్నాడని చెప్పేసి తీసుకున్నాను. ఆల్రెడీ మా పిల్లలు ఇద్దరికి కూడా నెక్స్ట్ ఇయర్ క్లాస్ స్టార్ట్ అయిపోయినాయండి. బుక్స్ అయితే ఇంకా అప్పుడే ఎందుకు వేస్ట్ అని నేను తీసుకోలేదు. ఇంకా రఫ్ నోట్స్ కింద అయితే ఇవి రెండు తీసుకొచ్చాను అనమాట. అలాగే పెన్సిల్స్ బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఒకేసారి తెచ్చుకుని పెట్టేసుకుంటానండి నేను పెన్సిల్స్ అయ్యి, మళ్ళీ అప్పటికప్పుడు కావాలంటే కుదరవు కదా. ఆల్రెడీ ఇంట్లో కొద్దిగా ఉన్నాయి. ఇంకా ఒక బాక్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా మా చిన్న బాబు కోసం స్లేట్ పెన్సిల్స్ అవి తెచ్చుకున్నాను. ఇంకా వాళ్ళు ఎప్పటి నుంచో చిన్న చిన్న కంచాలు అడుగుతున్నారు. ఇంట్లో ఉన్నాయి కానీ ప్లేట్ టైప్లో ఉన్నాయండి, వాళ్ళు కంచం టైప్లో అడుగుతున్నారని ఇద్దరికైతే కంచాలు అయితే కొనుక్కొచ్చాను. అలాగే చిన్న ప్లేట్ అయితే విడిగా ఒకటి తీసుకున్నాను. అవును, మీలో ఎవరైనా నాలా ఉంటారండి? నేను అయితే ఏమేమి ఫిక్స్ అయ్యానో అవే అయితే తెచ్చుకుంటానండి ఎక్స్ట్రాగా. నాకేం నచ్చినా సరే ఇంకా అసలు తీసుకోనమాట. గమ్మున చాలామందికి కొన్ని నచ్చితే అబ్బా అని తీసేసుకుంటారు కదా, అలా అయితే అస్సలు తీసుకోనండి నేను. నాకేం నచ్చినాయి అవే ఫిక్స్ అయ్యి వెళ్తాను. ఒకవేళ అవి లేకపోతే తిరిగన్నా వస్తాను తప్ప అస్సలు తీసుకోనమాట. నాకు కావాల్సింది తప్ప వేరే వాటి మీద అయితే దృష్టి పెట్టనండి. ఇలా మీలో ఎవరైనా ఉన్నారా కామెంట్ చేయండి. ఇంకా చెప్పులు అయితే తీసుకున్నానండి. నా వచ్చేసి 180 రూపీస్ పడినాయి. రీజనబుల్ ప్రైస్కే పడ్డాయి. అన్నీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మా ఇంటికి దగ్గరలో కూడా అయితే పెట్టారండి. షాప్లో అయితే చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు ఇవి. మా పెద్ద బాబు ఏమో 210, మా చిన్న బాబు 110. అంతేనండి, మా పిల్లల కోసం చేసిన షాపింగ్ అయితే ఇదేనండి. వీడియో అయితే నచ్చితే like and subscribe. Thank you.